హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే బాగున్నాను. నేనైతే మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఇంకా నేను వీడియో అయితే పెట్టక టూ డేస్ అవుతుంది. ఎందుకంటే పాపకి స్కూల్ టూ డేస్ నుండి అయితే స్కూల్ లేదండి, సాటర్డే అండ్ సండే. ఇంకా పిల్లలతోనే అయిందండి. ఇంకా మీ అందరికీ తెలిసిందే కదా, ఇంట్లో పిల్లలు ఉంటే ఎలా ఉంటుంది హడావుడు అనేసి. ఇంకా టూ డేస్ అయితే పిల్లల్ని చూసుకోవడం అయింది. ఇంకా చిన్న చిన్న వర్క్స్ అయితే అయినాయండి. నాకు కంప్లీట్గా వర్క్స్ చేసుకున్నా. ఇంకా వీడియోస్ పైన కాన్సన్ట్రేషన్ అయితే పెట్టలేకపోయాను. టూ డేస్ అవుతుంది. ఇంకా అడగడం మర్చిపోయానండి. నా వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ చిన్న సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. వీడియోలకైతే వెళ్ళిపోదామండి. ఇంకా నేనైతే ఇది ఈ మధ్యలో వీడియోస్ అయితే కంటిన్యూషన్గానైతే పెడుతున్నానండి. అంటే కంటిన్యూషన్ బ్లాగ్ అండి. మొన్న ఇక్కడికి చూపించాను కదండి, ఇంకా అదే ఫ్లోలో వచ్చేసింది. మళ్ళీ టిఫిన్స్కి చాలా కష్టమైపోతుందండి. టిఫిన్స్ నాకు ఈ మధ్యలో అసలు ఏం టిఫిన్స్ చేయాలో కూడా అర్థం కావట్లేదు. డైలీ ఇది ఒక సమస్య అయిపోయింది నాకైతే. ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదండి, పిచ్చెక్కిపోయింది. ఇంకా ఇది కాదనేసి ఒకేసారి దోశకు అండ్ ఇడ్లీకి అయితే నానబెట్టానండి. ఇంకా అలాగే అలాగే మమ్మీ వాళ్ళు కూడా వచ్చారు కదా, ఇంకా టిఫిన్స్ వాళ్ళు కూడా తింటారనేసి ఎక్కువ ఎక్కువనే నానబెట్టానండి. ఇంకా నేనైతే ఇడ్లీకి దోశకి ఇక చూడండి, ఇవి నానబెడితే కాదు కదన్న ఒక వన్ వీక్ అయితే వచ్చిందండి. ఇంకా ఆ వీక్ అయితే నాకు శ్రమ అయితే తప్పిందండి. ఇంకా నేనైతే మెంతులు వేసిన అండి కొన్ని దోశకి అండి, ఇడ్లీకి అని చెప్పాను కదా, ఇవేమో దోశకండి మెంతులు అండ్ ఇంకా నేను శనగపప్పు ఇంకా పెసరపప్పు లాంటివి కూడా వేస్తాను. కానీ ఈ మధ్యలో అయితే వెయ్యట్లేదు. అది నా మైండ్ని బట్టి నేను చేస్తానండి, ఊరికైతే చెయ్యనండి. ఇంకా నాకు వెయ్యాలనిపించినప్పుడు వేస్తాను, లేకపోతే అటుకులు లాంటివి అయితే వేస్తానండి. ఇంకా ఇంకా నేనైతే వారానికి సరిపడా ఇడ్ల పిండి అండ్ దోశ పిండి అయితే నానబెట్టాను. మీకు ఎంతమందికి ఇలాంటి టిఫిన్స్ ప్రాబ్లము, టిఫిన్స్ కష్టాలు ఎదురైతే పిల్లల వల్ల డైలీ బాక్స్ పెట్టాలి, స్నాక్ పెట్టాలి కదండి పిల్లలకి. ఇంకా ఈ స్నాక్ అయితే నేను ఇదే పెడతానండి పాపకి. ఎక్కువ దోశ అంటే టిఫినే స్నాక్ పెడతాను నేను పాపకి. ఫ్రూట్స్ అయితే రేర్ అండి, మా పిల్లలు నాలాగనే ఫ్రూట్స్ అయితే ఎక్కువ తినరండి. ఇంకా నేనైతే పాపకి స్నాక్ టైం ఉంటుంది కదండి, స్నాక్ టైం కూడా ఇంకా నేను ఇదే పెడతానండి. ఇంకా మీకు ఎంతమందికి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు డైలీ డైలీ టిఫిన్స్ చేసి? ఎట్లాగైనా పాప మార్నింగ్ అయితే టిఫిన్ తినేసి వెళ్ళిపోవాలి కదా, మార్నింగ్ టిఫిన్ తినేసి పాలు తాగి వెళ్ళిపోతుందండి. ఇంకా టిఫిన్స్ అయితే చేయాల్సిందే కదా, తప్పదు కదండి. మీకు ఎంతమందికి డైలీ ఏం టిఫిన్స్ చేయాలి, ఏం టిఫిన్స్ చేయాలనే ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ మా ఇల్లు చూపిస్తున్నాను ఎలా ఉందనేది. అయితే మేము టూ బెడ్స్ తెచ్చి, అంటే మొన్న బెడ్ కొనుకొచ్చామని చెప్పాం కదండి. ఒక బెడ్ అయితే ఈ రూమ్లో వేసాం, ఒక బెడ్ అయితే ఆ రూమ్లో వేసాము. మేము అనుకున్నది ఒకటి అయింది, ఒకటి అయిందండి బెడ్లో. ఎందుకంటే నేనేమనుకున్నా అంటే దివానా తీసాను కదండి, దివానా తీస్తే ఈ కొత్త మంచం పాత మంచం రెండు కలిపేస్తే స్పేస్ ఎక్కువైతే ఇంకా కంఫర్టబుల్గా ఉంటుంది అనేసి అనుకున్నాం. కానీ అనుకున్నది ఒకటి అయింది అయింది ఒకటి అయిందండి. ప్లేస్ పక్కన పెడితే ఆ మంచానికి ఈ మంచానికి అసలు సెట్ కావట్లేదండి, సెట్ కావట్లేదు. ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. ఫైనల్గానైతే ఎలాగైతుంది ఈ రూమ్లో ఒకటి ఆ రూమ్లో ఒకటి అయితే సెట్ చేసామండి. ఎలా ఉంది మా హౌస్ అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ అయితే నెక్స్ట్ డే అండి మేమైతే డిమార్ట్ వెళ్ళామండి. ఇంకా డిమార్ట్కి అంటే ముందు రోజు చెప్పాను కదా మా హస్బెండ్ డిమా డిమార్ట్ వెళ్ళారు సామాన్ తీసుకురావడానికి. ఆ రోజు సండే అండి. సండే నేను కూడా వెళ్ళాను మళ్ళీ నెక్స్ట్ డే. ఎందుకంటే ఇంట్లో కొన్ని నాకు పిల్లలకి కొన్ని బట్టలు కొన్ని చిన్న చిన్న వస్తువులు ఉండే, తనకు కూడా కొన్ని పర్సనల్ వస్తువులు ఉండే, ఇంకా నన్ను కూడా తీసుకెళ్లారు. యాక్చువల్లీ మీకు ఒక విషయం చెప్పాలంటే మా హస్బెండ్ నన్ను డిమార్ట్ తీసుకెళ్ళాలి తీసుకెళ్ళాలి అంటే చాలా భయపడతారండి. డిమార్ట్కు అంటే టేక్ తీసుకుని అయితే నన్ను తీసుకెళ్లరు. మీ హస్బెండ్స్ ఎంతమంది భయపడతారు మిమ్మల్ని డిమార్ట్ తీసుకెళ్తే అనేది కామెంట్ బాక్స్లో నాకైతే కామెంట్ చేయండి. మా హస్బెండ్తో నేను అంటాను, ఏమండి నేను కూడా డిమార్ట్కి వస్తాను నన్ను తీసుకెళ్తారంటే మా హస్బెండ్ ఏమంటారంటే, అమ్మో తల్లి నీకు దండం పెడతా, నీకు ఏం కావాలో నాకు లిస్ట్ ఇవ్వు, నేను తీసుకొస్తాను, నిన్నైతే తీసుకెళ్ళనంటారు. నన్ను డిమార్ట్ తీసుకెళ్ళాలంటే మా హస్బెండ్ అయితే చాలా భయపడతారు. అసలు చెప్పాలంటే నాకు భయపడతారండి డిమాండ్ డిమాండ్ విషయంలో మా హస్బెండ్. ఎందుకంటే నేను ఎంత ఖర్చు పెట్టిస్తా అనేసి తన భయం అండి. ఇంకా ఆ రోజు తీసుకెళ్ళే రోజు మా హస్బెండ్ నాకు ఇక ఎన్ని రూల్స్ పెడుతున్నాడంటే చాలా రూల్స్ పెట్టి అయితే తీసుకెళ్ళాడు. ఈ సంధ్య ఇది ఇది తీసుకోవద్దు, అది తీసుకోవద్దు, ఇట్లా అట్లా అండి. చాలా వరకు భర్తలు ఇలానే కావచ్చు నాకు తెలిసి, చాలా వరకు నేను విన్నాను. భార్యలను ఎటు తీసుకెళ్ళాలంటే భయపడుకుంటూ తీసుకెళ్తారు అండ్ కండిషన్స్ పెట్టి తీసుకెళ్తారు కదా. మా హస్బెండ్ కూడా నాకు చాలా కండిషన్స్ పెట్టి రూల్స్ పెట్టి అయితే తీసుకెళ్ళాడు. మనం ఊరుకుంటామా అండి, తగ్గేదే లేదన్నట్టు తీసుకెళ్లే వరకు ఒక మాట, తీసుకెళ్ళినాక ఒక మాట అన్నట్టు నేనేం చేశానంటే ఓకే అండి ఓకే మీరు ఏం చెప్తే అదే, నేను ఏం తీసుకోను తీసుకోను అని అయితే చెప్పాను. డిమార్ట్కి వెళ్ళిన తర్వాతకి అసలు వాళ్ళ మాట మనం వింటామా, అసలు మనలో మనమే ఉండం, అసలు వాళ్ళ మాట మనమేమి ఉంటాం చెప్పండి. నన్ను నేను మర్చిపోయాను, నేను ఎందుకు తీసుకోను, తగ్గేదే లేదన్నట్టు తీసుకోకైతే తప్పలేదు, తీసుకున్నాను. తనను కాదనేసి ఒకటో రెండో వస్తువులు అయితే తీసుకున్నాను. ఇంకా మనది ఎట్లుంటుందంటే నాలాగ ఎంతమంది ఉంటారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నాకైతే రెండు రెండు అయితే నచ్చాయి. తీసుకోవాలా తీసుకోవాలన్నా మా హస్బెండ్ అన్నారు. నేను చెప్పాను కదా వద్దని చెప్పాను కదా మళ్ళీ అంటే సరేలేండి వద్దులేండి అన్నానా. ఇంకా డల్గా ఫేస్ పెట్టి ముఖం మార్చాను. ఇంకా తను అన్నారు కదా ఇంకా ఇక వెళ్ళు తీసుకో వెళ్ళు ఇక ముఖం మారవకన్నారు. ఇప్పుడు మీరు తీసుకో తీసుకో అంటారు, తీసుకున్నాక మళ్ళీ తిడతారు వద్దులేండి ఇంకా ఏం చేద్దాం వద్దులేండి అనేసి ఇక రెండు డైలాగులు అయితే మా ఆయన ముందు విసిరేసానండి. ఇంకా తను ఏం చేసింది పాపం తీసుకో తీసుకో అని అయితే అన్నారు. ఇంక ఇక్కడికి అదృష్టం అనేసి ఇంకా పోయి అయితే నాకు నచ్చిన రెండు వస్తువులు అయితే నేను తీసుకున్నానండి. మనము అలిగి సైలెంట్గా ఉంటే మనం అనుకున్న వస్తువు అయితే మన దగ్గరికి రాదు కదండి. ఇంకా అలా చేయాలి, ఎందుకంటే ఆడవాళ్ళ పరిస్థితి అందే. అందులో ఒకటి హౌస్ వైఫ్ది అయితే ఇంకా అదండి, జాబర్లది అయితే వేరుంటుంది కదా. అందుకే అండి నా కాలం మీద నేను నిల్చోవాలని ఊరికే అనుకుంటాను. ఏదైనా డిపెండింగ్ అనేది ఉండదు, వాళ్ళ మా వాళ్ళ మీద ఆధారపడాల్సిందైతే ఉండదు. అన్నిటికీ కాదండి, కొన్ని కొన్ని మన చిన్న చిన్న అయితే నచ్చినవైతే మనం కొనుక్కోవచ్చు కదా. అయితే డిమాండ్ అయితే ఇలా జరిగిందండి. ఏంటిదంటే ఒకటి డిమార్ట్కి తీసుకెళ్ళాలంటే భయపడతాడు, తీసుకెళ్తే కండిషన్స్ అయితే పెట్టి తీసుకెళ్ళాడు, రూల్స్ పెట్టి అయితే తీసుకెళ్ళాడు. ఇంకా డిమార్ట్కి అయితే వెళ్ళాం. వెళ్ళొచ్చిన తర్వాతకైతే కూరగాయల మార్కెట్కి వెళ్ళామండి. ఆ రోజు లాస్ట్ సండే అయితే చాలా వర్క్ అయిపోయిందండి, క్షణం తీరిక లేకుండా అయిపోయింది. ఇంకా ఇంకా కూరగాయలకు కూరగాయలు అయితే అసలుకే లేవండి ఇంట్లో, అసలు చాలా కష్టమైపోయింది. ఇంకా ఇది కాదనేసి పదండి వెంటనే కూరగాయలకు వెళ్దాం అనేసి చిన్న బ్రేక్ కాఫీ అయితే తాగేసి ఇంకా మళ్ళీ వెంటనే కూరగాయలకైతే బయలుదేరామండి. కూరగాయలకు బయలుదేరిన తర్వాతకి ఇంకా ఈ బ్లాగ్స్ అనేది కొంచెం లేట్ లేట్ బ్లాగ్స్ అండి, ఎందుకంటే నేను వీడియోస్ అయితే కంటిన్యూషన్గా పెట్టడం లేదు కదా. ఇంకా దాని తర్వాతకైతే కూరగాయలు అయితే తీసుకొచ్చాం. తీసుకొచ్చిన తర్వాతకి ఇక నేనైతే నానబెట్టిన దోశ పిండి ఇంకా ఇడ్లీ పిండి అయితే ఉంది కదా, అదైతే మిక్సీలో పడుతున్నాను. అక్కడ మమ్మీ అయితే కూరగాయలన్నీ సెట్ చేస్తుందండి. ఇంకా మమ్మీతో ముచ్చట పెట్టుకుంటా మమ్మీతో మాట్లాడుకుంటా ఇంకా నేనైతే పని చేస్తున్నాను. అక్కడ మమ్మీ కూరగాయలు అయితే ఫ్రిడ్జ్లో పెడుతుంది. మా మమ్మీ ఇంకా నాకైతే ఏం పని చెప్పనివ్వదు. ఇంకా మిక్సీ అయితే మమ్మీకి పట్టరాదు, భయం అవుతుంది అనేసి మమ్మీ ఈ పని పెట్టుకుంది, అన్నీ చదిరిందండి. మా మమ్మీ నేను ఉంటే టైమే తెలియదండి. ఇంకా మమ్మీతోనే అసలు చాలా ముచ్చటండి. ఇంక ఇంటి దగ్గర విషయాలు అన్నీ మాట్లాడుకుంటాం మమ్మీ నేనైతే. మమ్మీ అన్ని స్టోరీలు చెప్తుంది, నేను అన్ని క్వశ్చన్స్ వేస్తాను మా మమ్మీకి. మా మమ్మీకి నాకైతే అసలు ముచ్చట ఒడవదండి ఇంటి దగ్గర ముచ్చట. ఇంకా నేను ఏదైనా ఉంటే నేను చెప్పేది నేను చెప్తా, మమ్మీ చెప్పేది మమ్మీ చెప్తుందండి. ఎంతమంది ఇలా మాట్లాడుకుంటారు మమ్మీలతో. నేను మా మమ్మీ అయితే చాలా క్లోజ్ అండి, చాలా మాట్లాడుకుంటాం. అసలు దాదాపుగా మమ్మీ డైలీ కాల్స్ చేస్తుంది. కాల్స్లలోనే ఒక one hour half an hour అయితే మాట్లాడుకుంటాం. ఇంకా డైరెక్ట్ కలిసినప్పుడు చెప్పండి ఎలా ఉంటుంది, మామూలుగా ఉంటుంది. ఇంకా ఇంకా మమ్మీకి నాకు ముచ్చట్లు అయితే ఒడవేయండి. ఇంకా కూర్చొని అయితే చాలా ఫ్రీగా కలిసి అయితే మాట్లాడుకుంటాం. ఇది నెక్స్ట్ డే బ్లాగ్ అండి. ఇంకా పాప స్కూల్కి వెళ్ళాలి ఆ రోజు. ఇంకా నేను ఇడ్లీకి అయితే సెట్ చేస్తున్నాను అక్కడ. సారీ అండి, నేను మీకు అంటే నేను అంత కల్పిస్తే మమ్మీ అయితే ఇడ్లీకి పెడుతుంది అక్కడ. ఇంకా మమ్మీ ఇడ్లీకి పెడుతుంటే నేను వచ్చి అయితే చట్నీ చేస్తున్నాను. ఇంకా తెలిసిందే కదండి, ఇడ్లీలో చట్నీ లేకపోతే తినలేం కదా. నేనైతే అస్సలుగా తినలేదండి. మీరు ఎంతమంది అలా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే బాయ్ అండి, మళ్ళీ రేపు కలుసుకుందాం.